హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఉద్దానం అన్నాక ముందుగా గుర్తొచ్చేది జీడి పంట. అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పంటని, ఈ పంట మీద కొన్ని కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఎంత ఆధారపడి ఉంటాయంటే దీనికి ఈ జీడి తోటకి చాలా పెట్టుబడి పెడతారు. అంటే నాలుగు మూడవ నెల నుంచి ఈ పంట అనేది ఐదో నెల మధ్య, అంటే రెండు మాసాల్లో ఈ పంట ఎంత వస్తే దిగుబడి, జీడి దిగుబడి ఎంత వస్తే ఈ ఉద్దానం రైతులకి అంత మేలు. అయితే దీనిపైన ఆధారపడి చాలా కుటుంబాలు ఏమవుతున్నాయంటే ఈరోజు ఉసూరు అంటున్నాయి. ఎందుకంటే దీన్ని అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ జీడి పంట, దీని మీద చాలా కుటుంబాలు ఆధారపడి ఈ పంట దిగుబడి వస్తే వాళ్ళ కుటుంబాలు ఆస్తూ ఉంటారనే ఆలోచనతో ఉన్న ఈ కుటుంబాలు ఈరోజు ఉసూరు అంటున్నాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా జీడి దిగుబడి అంటూ రాలేదు. కానీ పెట్టుబడి మాత్రం అధికంగా పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి పెట్టిన పంట అంటే పెట్టుబడి పెట్టిన డబ్బులు కూడా ఈ రోజు ఈ సంవత్సరం చేతికి రావడం లేదని జీడి రైతుల తాలూకా ఆవేదన. ఒకసారి ఈ రైతుకి ఈ రైతుతో మాట్లాడదాం. బాబు నమస్తే. బాబు, ఇప్పుడు మీరు జీడి పంట జీడి రైతుల మీద ఆధార జీడి రైతులు కదా మీరు, మరి ఈ దీనిపైనే మీరు ఆధారపడి ఉంటారు.
జీడి రైతుని.
పంట ఏదైనా దిగుబడి వచ్చిందా?
పంట దిగుబడి రాలేదు రాలేదు ఈ సంవత్సరం ఏటయిందంటే అప్పుడు దున్నించి గుండెలేసి పువ్వు చిగురు వచ్చినప్పుడు చిగురు వచ్చింది చిగురు వచ్చింది ఏమో పిక్క వస్తుంది, దిగుతుంది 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 అంతటికి అంత కొమ్మలతోనే ఆ పువ్వుతో అలా ఎండిపోయింది. ఎండిపోయి ఎక్కడిదక్కడ కొంత దిగి దిగింది ఎండిపోయింది, దిగింది ఎండి పడిపోయింది, కింద నేల పడిపోయింది, కింద భూమి మీద. భూమి మీద పడి
మరి ఇప్పుడు దీనిపైన అంటే ఈ జీడి మీద మీరు ఆధారపడి ఉంటారు కదా, మీ పరిస్థితులు ఏంటి ఇప్పుడు?
పరిస్థితులు ఏంటంటే ఏడ్చేస్తాం, బాధపడతాము.
ఎంత పెట్టి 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 ఎంత పెట్టుబడి పెట్టి ఉంటారు మీరు?
ఎకరాకి ఏం లేదైనా ఒక పదిహేను వేలు పెట్టుబడి పెట్టుంటాం.
ఎకరాకి శ్రమ కూడా అలాగే ఉంటుంది.
ఎకరా పెట్టుంటాం. దుక్కులు, తర్వాత గో ఎరువులు, మందులు కూడా మూడు సార్లు మందు కొట్టినాము.
మందు
ఇన్నాళ్ళు రెండు సార్లు ఒకసారి కొట్టిస్తే పంట వచ్చేసేది. ఈ సంవత్సరం మూడు సార్లు కొట్టినాము, ఎండిపోతుంది రాలిపోతుంది అని కొట్టినాం. కానీ ఈ సంవత్సరం మరి ఆ పంట రాలేదు రాలేదు. నీ ఎండు రెడ్డ పడితే
తాలూకు బాధలు.
మేము పెట్టుబడి పెడుతున్నాం కానీ దీని మీద ఆధారపడి ఉన్నాం కానీ కనీసం పెట్టుబడి పెట్టిన కూడా డబ్బులు రావట్లేదు.
జీడి పంట అంటే గుండా ఇదంతా వేస్తారు.
జీడి పంట రావట్లేదు. గుండ అంతా వేస్తున్నాం కానీ ఏమి రావట్లేదు. పెట్టుబడి పెట్టాం కూడా డబ్బు ఖర్చు పెడుతున్నాం కానీ ఏం రావట్లేదు.
డబ్బు ఖర్చు పెడుతున్నాం కానీ రావట్లేదు. మాకు ఆదాయం అంతా ఇంటికి రావట్లేదు.
అంటే సంవత్సరా
చాలా నచ్చ నష్టపడిపోతున్నాము.
సంవత్సరానికి ఒకసారి కదా పంట, మళ్ళీ సంవత్సరం
సంవత్సరంకి ఒకసారి పంట, మళ్ళీ సంవత్సరం ఇంకో పంట.
ఇదే అమ్మ, మీరు ఎప్పటి నుంచి జీడికి అంటే చెలు చెట్లు నరకడం, నెక్స్ట్ మందు వేయడం ఇవన్నీ చేస్తారు?
ఎన్నో నెలలు ఏంటంటే నాలుగో నెలలండి స్టార్ట్ చేస్తున్నాము.
నాలుగు నెలలు స్టార్ట్ చేస్తారా?
ఆకులు అల్లడము, చెట్లు నీట్గా చేయడము, మందు ఒకసారి కొట్టడము, మళ్ళీ రెండో ట్రిప్పు పదిహేను రోజులకు ఒకసారి కొట్టడము, మళ్ళీ పంట వస్తుంది అనేసి మళ్ళీ రెండో ట్రిప్పు మళ్ళీ పదిహేను రోజులు పదిహేను రోజులకి మూడు ట్రిప్పులు కొట్టాము మందు.
మందు కొట్టారు.
మందు కొట్టాము. వాకులు అల్లడానికి కూలే చెట్లు మరి మేము ఇంట్లో ఎవరు చేసిన వాళ్ళు లేరు.
అంటే అంటే ఎంత పెట్టుబడి పెడతారమ్మా?
ఎంత పెట్టుబడి పెడతామంటే అంటే మాకు రెండు ఎకరాలు ఉంటుంది దగ్గర, దానికి ఒక నలభై ముప్పై వేలు ఈ ఎరువులకి అన్నిటికి మొత్తం కలిపి ముప్పై వేలు నలభై వేలు వరకు వస్తుంది ఖర్చు పెడతాం.
ఇప్పుడు నలభై వేలు వరకు పెట్టుబడి పెడతారు కదా, ఒకవేళ పంట పండితే నలభై వేలు అంతే వస్తుంది.
మరి అంతే వస్తుంది. అంటే అంటే కొద్దిగా ఎక్కువ పంట వస్తే ఓ పదివేలు ఐదు వేలు పెరుగుతుంది.
ఈ సంవత్సరం మరి
మరి రేట్లు కూడా ఉండాలి కదా బాబు.
రేట్లు లేవు.
రేట్లు
కానీ ఈ సంవత్సరం పంటే రాలేదు కదా.
ఈ సంవత్సరం పంటే రాలేదు, అదే బాధపడతాను. మరి ఏం చేస్తాం.
అంటే ఇప్పుడు జీడి రైతుల తాలూకు ఆవేదన ఎలా ఉందంటే,
జీడి రైతులకి మరి ఏం లాభం లేదు. నేను మాది ఒకే పంట, అది సంవత్సరానికి ఒకసారి కానీ పండుతుంది అనేసి ఎంతో ఆశపడతాను.
ఒకసారి వస్తుంది.
కాకపోతే మరి మధ్యలోటి ఇలా ఇవి వస్తున్నాయి. కానీ ప్రభుత్వం నుండి మాకు ఏం సహకారం లేదు.
ప్రభుత్వం ఏమి
ఏం చేయడం లేదు. ఎరువులు కానీ మందులు కానీ ఏమి ఇవ్వడం లేదు. కొన్ని అవే ఇస్తే మాకు కొంతవరకు కాపాడుతాయి కదా.
అవును, జీడికి
జీడికి జీడికి
ఎందుకంటే ఎరువులు ఇచ్చినా కొంతవరకు కాపాడుతుంది.
సబ్సిడీ ఏరు మీద ఇస్తే బాగుంటది. వేసుకున్నాము చేసుకున్నాం, మరి ఏం చేస్తాం, దిగుబడి రాలేదు.
పంట దిగుబడి రాలేదు.
ఇప్పుడు కూడా చూస్తాం పంట వస్తుందని. మూడు సార్లు కొట్టాము మందులు, ఇంకెన్నిసార్లు కొడతాం బాబు.
అంటే వీళ్ళు చాలా పెట్టుబడి పెడతారు జీడి అంటే, చాలా పెట్టుబడి పెడతారు కదా. జీడి పంట రావడానికి ఎంతో పెట్టుబడి పెడతారు. అంటే త్రీ టైమ్స్ మెడిసిన్ కొడతారు. అంటే ఏదైనా పురుగు అంటే ఏదైనా చీడ తగిలితే మరి పిక్క దిగుబడి రాదనుకొని మూడు టైమ్స్ అనేది మెడిసిన్ కొడతారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఏంటంటే నాలుగో నెలల నుంచే తోట మీద పెట్టుబడి లేబర్కి పెట్టేసి పెట్టుబడి పెడతారు. కానీ వీళ్ళు ఊహించినంత పంట అనేది రాదు. అంటే ఎంత బాధపడుతున్నారంటే రైతులు. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, తను ఒక రైతు, రెండు ఎకరాల రైతు ఆవిడ. ఆవిడ చెప్తున్నది ఏంటంటే సబ్సిడీ మీదనే మాకు ఎరువులు వస్తే కొద్దిగా పెట్టుబడి తక్కువ అవుతుందని ఆలోచన. కానీ సబ్సిడీ మీద కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఇవ్వడం లేదని చెప్తున్నారు.
ఆ సిరీస్ మేడంకి ఒకసారి వచ్చి మాకు చూడమన్నాడు రైతులకి. మేము ఏంటంటే ఆవిడకి గెలిపించాం కాబట్టి మాకు ఆవిడ సహకరించాల. ఆవిడ సహకరిస్తే మాకు కొద్దిగా హెల్పింగ్ అవుతుంది. అది
అంటే ఉద్దానం తాలూకా జీడి తాలూకా ఉద్దానం తాలూకా జీడి రైతుల తాలూకా సమస్యలు ఇన్ని ఉన్నాయి. ఇదేంటంటే మన Neti prapancham ద్వారా ప్రభుత్వానికి తెలియజేయలేని ఒక సంకల్పంతో నేను జీడి రైతుల దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే ఈ జీడి రైతులకి సంవత్సరానికి ఒక్కసారి పంట వస్తుంది, దాని మీద ఆధారపడి బ్రతుకుతుంటారు. మరి ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని ఒక ఆలోచనతో నేను కొంతమంది రైతుల్ని అన్వేషించాను. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my channel.